హాయ్ అండి అందరికి. Washing machine కి ఎప్పుడు కవర్ ఉంటదన్నమాట. ఈ మధ్య బాగా పాడైపోయిందని చెప్పేసి కవర్ తీసేసాను.
పైన
కవర్ ఏమి లేకపోయేసరికి డస్ట్ చూసారా ఎలా పట్టేసిందో. నేను 2 రోజులకు ఒకసారి క్లీన్ చేసినా కూడా అలాగే డస్ట్ పడిపోతుంది. బయట ఉంటది కాబట్టి గాలికి డస్ట్ అదంతా ఈజీగా పట్టేసిద్ది.
ఈ
Washing machine కొని దగ్గర దగ్గర 2 ఇయర్స్ పైన అయిపోతుందండి. అయినా కూడా కొత్త దానిలాగే ఉంటది ఆ కవర్ ఉండడం వల్ల. అయితే చైత్ర అన్ని కదిలిస్తా ఉంటదండి. ఇది నాకు అవసరం లేదు కదా అని చెప్పేసి గమ్ము కూర్చోదు. అవి ఇవి అన్ని కదిలిచ్చి ఆగమాగం చేసిద్ది. అలా ఒక రోజు ఆడుకుంటూ Washing machine cover కూడా చించేసింది. అది మళ్ళీ నేను పెట్టడానికి కూడా అవ్వట్లేదు, అంత పాడైపోయింది అని చెప్పేసి కొత్తదైతే బుక్ చేశాను. ఈ కవర్ వచ్చి కూడా 4-5 రోజుల పైన అయిపోతుంది. మా ఆయన అడుగుతున్న కవర్ వేయొచ్చు కదా కొంచెం అని అంటే, అది కూడా వేసుకోలేవా, చూసుకో నువ్వే వేసుకో అని చెప్పేసి అన్నారు. నా స్వార్థం ఏంటంటే వేయటం రాక కాదు, ఆయన వేసేటప్పుడు నేను వీడియో తీసుకోవచ్చు కదా, నాకు ఒక వీడియో వచ్చిందని నా బాధ. ఇంకా మా ఆయనతో పెట్టుకుంటే పనులు అయ్యేటట్టు కనపడట్లేదని చెప్పేసి చిద్వి నేను ఇక్కడ కుస్తీలు పడుతున్నాము. కవర్ వేసేసాం కాబట్టి Washing machine ఎన్ని రోజులైనా పాడవకుండా కొత్త దానిలాగే ఉంటది. ఈ ప్రోడక్ట్ మీకు కావాలి అంటే ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.
ఇంకా.
సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదా మీరు.